బొబ్బట్లు తినాలనిపించినప్పుడు పది నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకుని ఈ బొబ్బట్లు ట్రై చేయండి. మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు, రెండు కప్పుల ఎండు కొబ్బరి తురుము, అలాగే స్వీట్కి సరిపడా బెల్లం వేసి రెండు యాలక్కాయలు వేసుకొని మిక్సీ పట్టేసామంటే పూర్ణమైతే రెడీ అవుతుంది. స్టఫింగ్ కోసం ఒక బౌల్లోకి తీసేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ చపాతీ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండిని ఇలాగా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత ఇలా ఒక్కొక్క ఉండ తీసుకొని బౌల్ షేప్ లాగా చేసుకొని లోపలికి ఈ పౌడరు మనకి కావాల్సినంత వేసుకొని స్టఫ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ one and half teaspoon వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నీట్గా లోపలికి క్లోజ్ చేసేసుకుందాం. ఇలా స్టఫింగ్ని క్లోజ్ చేసేసుకొని మళ్ళీ బాగా రౌండ్గా క్లోజ్ ఇలా సాఫ్ట్గా రోల్ చేసేసి ఇప్పుడు కొన్ని నువ్వులు వేసేసుకొని చపాతీలాగా ఒత్తేసుకోవాలి. కావాలంటే పొడిపిండి వేసుకొని ఒత్తుకోండి, లేదంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఒత్తుకొని ప్యాన్లోకి కొంచెం నెయ్యి వేసేసి ఇలాగా బొబ్బట్టు వేసుకొని రెండు వైపులా మంచిగా నెయ్యి వేసేసుకొని లేదంటే ఆయిల్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఎర్రగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్నామంటే టేస్టీగా హెల్తీగా అప్పటికప్పుడు పది నిమిషాల్లోనే మనకి బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కానీ మనం పూర్ణం ఉడకపెట్టి అలా బొబ్బట్లు చేయడం ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇలాగ సింపుల్గా చేసి పెట్టొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ రెసిపీ గురించి మీకేమనిపించిందో మీ ఒపీనియన్ని నాతో పాటు షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా ఎంత బాగా చక్కగా వచ్చాయో, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో కలుద్దాం. Thank you for watching. Bye.